మనం సేవకులకి దూరం దూరం ఉంటాం, అది మనకి ఎప్పటికీ ఆశీర్వాదం కానే కాదు. శ్రద్ధను కనపరచాలి. ఇప్పుడు దైవ సేవకులకి శ్రద్ధను కనపరుస్తున్నామంటే ఎవరికి శ్రద్ధను కనపరుస్తున్నట్టు? దేవునికి శ్రద్ధ. వాక్యంలో ఒక చోటు ఉంటుంది, నా నామమును బట్టి చూపిన ప్రేమను మరవడానికి నేను అన్యాయస్తును. నువ్వు శ్రద్ధను కనపరుస్తూ ఉంటే ఆయన నామం బట్టి చూపిన ప్రేమను మరిచే దేవుడు కాదు, నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఎలా ఉంది మన శ్రద్ధ? ఎప్పుడు మన గిన్నెలు మనమే కడుక్కోవడం, మన ఇల్లు మనమే తుడుచుకోవడం, మన ఇల్లు మనమే చూసుకోవడం, దీనిపైనే కాదు శ్రద్ధ, కానీ దేవుని విషయాలపైన ఏం చేసుకోవాలండి? శ్రద్ధను కనపరచాలి. కాబట్టి ఒక ఆమె ఉంది, మనకందరికీ తెలుసు. ఆమె ఎవరంటే షూనేమీయురాలు. రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం. ఇదొక విషయం చెప్పేసి నేను ముగింపులోకి తీసుకొచ్చేస్తాను. రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి నేను చదువుతాను చూడండి. ఒక దినమందు ఎలీషా షూనేమి పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. బలవంతము చేసెను. Praise Lord, హల్లెలూయా. నిజంగా ఈ షూనేమీయురాలు ఎవరంట? ఈమె గనురాలుగా ఉందంట. ఎందుకు గనురాలుగా ఉండుండొచ్చు? ఆమె ఘనత కలిగిన స్త్రీగా ఎందుకు ఉండుండొచ్చు అంటే ఆమె ఆత్మ సంబంధమైన వాటి మీద శ్రద్ధ కనపరుస్తుంది. ఆత్మ సంబంధమైన వాటి మీద శ్రద్ధను కనపరుస్తుంది కాబట్టి గనురాలుగా ఉంది. ఈరోజు గమనించండి, మనం శరీర సంబంధులంగానే ఉంటే గనక మనం ఘనతను పొందుకోలేం. ఒక చోట రాయబడి ఉంటుంది సామెతల గ్రంథంలో అనుకుంటాను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే అంట మనకు ఘనత మహిమ కలుగును అనే మాట వ్రాయబడి ఉంది. అది యెహోవాయందు ఏం కలిగి ఉండాలి చెప్పండి? భయభక్తులు కలిగి ఉంటే మనకి దేవుడు ఏమిస్తాడు? ఘనపరచ. ఇంకో మాట కూడా, నన్ను ఘనపరచు వారిని, ఎవరిని ఘనపరచాలి మనం? దేవుణ్ణి ఘనపరచాలి. దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఘనపరుస్తూ కొనియాడుతూ ఆయన ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను మనం ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో దేవుడు మనకి ఘనతను ఇస్తాడు. కాబట్టి కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, మరి ఈ యొక్క షూనేమీయురాలు గండ్రాలుగా ఉంది. ఆ ఎలీషా ఎలీషా మరి ఆ ఊరికి వచ్చినప్పుడంట ఈమె ఏం చేసిందంట? ఆ భోజనమునకు రమ్మని ఏం చేసింది? బలవంతం చేసింది. అబ్బా, భోజనం వండడం అంటే ఎంత రిస్కీ పని అండి చెప్పండి. మనకు మనము ఏం చేస్తాము, పిల్లల కోసము ఎగ్ ఫ్రై చేసేసి ఎగ్ ఫ్రై చేసేసి ఓ పక్కన పెట్టేస్తాం. ఈరోజు అంతా అదే తినాలిరా మీరు. పనిలో ఏం చెప్పండి, బద్దకస్తులం అయిపోతున్నాం మనం. పనిలో తప్పించుకుంటున్నాం. పప్పు చేస్తాం, పప్పు చేసి ఏం చేయాలి, పొద్దున్నే సాయంత్రం వరకు అదే పప్పు. Praise lord, హల్లెలూయా. అయితే అలాగే ఉంటాం కదా, చేసేస్తాం. అంటే బద్ధకంగా ఏం చేస్తాం, దెబ్బ దెబ్బ చేసి పక్కన పెట్టేస్తాం, అయిపోయింది. ఇంకా వేరే పని రిస్కీ పెట్టుకోవడం అవసరమా మనకి? కానీ ఈ చెప్పాలంటే చురుకైన స్త్రీ షూనేమీరాలు వాక్యంలో రాయబడింది, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం, దేవుడిచ్చిన భాగ్యం, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. మరి హెబ్రీ స్త్రీలు కూడా ఎలాంటి వారంట? చురుకైన వారు. వాళ్ళ దగ్గర కాన్పుల కోసం వెళ్ళక్కర్లేదు, ముందే కనేసేవారంట అని చెప్తున్నారు షిప్రా పూయ. ఒక సహోదరి అప్పుడులో చెప్తుండే, ఆమె కా నొప్పులు వస్తూ వస్తూ ఒకరోజు అనిందంట, ఈ నొప్పులు ఎంత నొప్పులు పడినా నేనే పడాలి కదా అని నర్సులు ఇటు రండి అని పిలిచి కనేసిందంట. చెప్పింది ఆమె. మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ, అంటే ఆమె చురుకుదనంగా ఏం చేస్తుంది, నేను కంటాను రండి అని అంత యాక్టివ్గా ఆమె ఉంది కదా. అలాగే మనం ప్రతి విషయంలో ఎలా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. అయిపోయిందో పని ఇంకేం లేదు అన్నట్లుగా ఉండకూడదు కదా. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ షూనేమీరాలు ఏం చేస్తుందండి, భోజనమునకు రమ్మని అతన్ని ఏం చేస్తుంది చెప్పాలి. మనం ఏమంటాం, రెండు మాటలు అంటాం. ఏమంటాం, పాస్టర్ గారు భోజనంకి రండి అంటాం. లేకపోతే ఓకే పాస్టర్ గారు పక్కన పెట్టండి, ఎవరైనా ఒక సహోదరుడిని ఏం చేస్తాం, భోజనం తినండి అని చెప్తాం. రెండుసార్లు వద్దు వద్దు అన్నారనుకోండి, ఏం చేస్తాం? అవునా కదా చెప్పండి. సరే సరే అయితే సరే సరే, బలవంతం చేస్తామా? మనసులో ఉంటుందా వీళ్ళు వెళ్ళిపోతేనే బాగుండు, మనకు పని తగ్గుతుంది, అవునా కదా చెప్పండి. మనం మిగులుతుంది, మనం సాయంత్రం కూడా ఉపయోగించుకోవచ్చు శుభ్రంగా ఏ పని చేయకుండా. కానీ షూనేమీరాలు ఇక్కడ ఆ మాటను ముందు చదవనివ్వండి. చూడండి పదమూడవ వచనం, అతడు నీవు ఇంత శ్రద్ధాభక్తులు మాయందు కనపరిచితివి, నీవు ఇంత శ్రద్ధాభక్తులు కనపరిచితివి, నేను నీకేమి చేయవలెను.
చూడండి ఎంత మంచి మాట. ఏం ఏం కనపరిచిందంటే ఈమె శ్రద్ధ భక్తులు, శ్రద్ధ భక్తులు కనపరిచిందంటే ఎలా కనపరిచింది? ఇక్కడ మనం గమనించినట్లయితే ఆమె ఏం చేస్తుందండి? బలవంతము చేస్తుంది, బలవంతము చేస్తుంది. Praise lord, hallelujah. ఇంకొక ఆమె కూడా బైబిల్ గ్రంథం లూదియ అనే స్త్రీ కూడా తన ఇంటికి రమ్మని పౌలునంట బలవంతము చేసిందంట. అబ్బా, ఇలాంటి ఆసక్తి ఎంత బాగుంటుందండి, ఇలాంటి శ్రద్ధ ఎంత బాగుంటుంది. అలాంటి శ్రద్ధ కలిగిన వారిని చూస్తే ముద్దు అనిపిస్తూ ఉంటుంది. Praise lord, hallelujah. కాబట్టి ఇక్కడ ఇంకా అతడు ఆ మార్గంలో వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయ చేయుచు వచ్చెను. Praise lord, hallelujah. నిన్నొచ్చావు కదా, మొన్నొచ్చావు కదా, ఈరోజు కూడానా? ఏమన్నా ఆసక్తి తగ్గిందా ఈమె దగ్గర? నిన్న మొన్న వచ్చినా సరే ఈరోజు కూడా సిద్ధంగా ఉన్నాం, రేపు కూడా సిద్ధంగా ఉన్నాం, ఎల్లుండి కూడా. బా ఎంత శ్రద్ధ అండి. ఒక ఆయన గంట ఒక ఆయన ముఖం అంట నిన్న మొన్న ఉన్నట్లేదంట. ఎవరైనా లాబాను లాబాను ముఖం నిన్న మొన్న ఉన్నట్లేదు, తేడాగా ఉంది. అతని ముఖంలో కల ముఖం కవళికల్లో ఏముంది చెప్పండి? తేడా ఉంది. ఎందుకు? అతని హృదయంలో మార్పు వచ్చింది, ప్రేమలో మార్పు కలిగింది. ఈ యొక్క యాకోబు మీద ప్రేమ తగ్గిందని చెప్పుకోవచ్చు. కానీ షూనేమీరాలకి అట్లా ఏమైనా ఉందా? అందుకే గండ్రాలుగా ఉంది ఆమె. చూడండి, నిన్న మొన్న కాదు, ఎప్పుడు ఎలీషా వచ్చినా అతని ఆమె ఇల్లు ఎలా ఉందంటండి, సిద్ధంగా ఉంది. సిద్ధపాటు కలిగిన జీవితంగా ఆమె జీవితం కనపడుతుంది. ఆమె ఎప్పుడైనా సరే, నువ్వు ఎన్నిసార్లు వచ్చినా సరే నా జీవితం మాత్రం సిద్ధంగా ఉంటుంది, నా ఇల్లు మాత్రం సిద్ధంగా, ఒక సేవకునికి అనుకూలమైన ఇల్లుగా ఉంటుంది, యోగ్యమైన ఇల్లుగా ఉంటుంది. అబ్బా ఎంత యోగ్యమైన ఇల్లు అండి. Praise lord, hallelujah. నేను అంతకుముందు నిజంగానే సేవకులు వస్తుంటే భయపడేదాన్ని, టెన్షన్ పడేదాన్ని. అమ్మో ఒకరోజు సడన్గా ప్రకాష్ అంకులు ఈరోజు మీ ఇంటికి వస్తున్నాను శ్యామ్ అనగానే మనసులో రమ్మనండి, అని నేను చెప్పాను. చాలా ఆనందించాను. ప్రవ్వా నా ఇల్లు ఎప్పుడైనా అప్పటికప్పుడే సడన్గా ఫోన్ చేశారు. నా నాకు తెలిసి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్, శ్యామ్ మీ ఇంటికి వచ్చేస్తాను ఫస్ట్ అన్నంగానే. అంతకుముందు బాగా టెన్షన్ పడిపోయేదాన్ని, అమ్మో అంత పెద్ద సేవకులు మా ఇంటికి రావడం, అమ్మో నేను ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి వాళ్ళ విషయంలో అని చాలా టెన్షన్ తీసుకునేదాన్ని. కానీ దేవుని మహాకృప, దేవుడిచ్చిన కృ శ్రద్ధను బట్టి వచ్చేయమనండి అని పిలిచాను. చక్కగా ఇచ్చి ఆతిథ్యం ఇచ్చి ఏం టెన్షన్ లేకుండా చక్కగా పంపించి దేవుని స్తుతించాను. ప్రభువా నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం. Praise Lord, hallelujah. మన ఇల్లు యోగ్యమైన ఇల్లుగా ఉందా? ఒకళ్ళింటికి మేము సడన్గా వెళ్ళాము, అప్పుడు చక్కగా సీరియల్ పెట్టుకొని చూస్తూ ఉన్నారు వాళ్ళు. నాకు తెలిసి సీరియల్లో సినిమానో అంత గుర్తులేదు, కానీ ఆ వాటికి సంబంధించిందే పెట్టుకుని ఉన్నారు. ఇల్లు యోగ్యమైందేనా చెప్పండి? కొన్నిసార్లు మీ ఇంటికి మేము వస్తామంటే ఓ టెన్షన్ పడిపోతూ ఉంటాం మనం, ఎందుకంటే ఎక్కడే ఎక్కడే ఉంటాయి. ఇంకా యోగ్యమైనదిగా మనం కనబడం, హృదయంలో ఏదో టెన్షన్, ఏదో కలవరం, ఏదో భయం, ఎందుకంటే మనం సరైన విధంగా ఉండట్లేదు కాబట్టి. కానీ యోగ్యురాలైన షూనేమీయురాలు ఎప్పుడు ఆ సేవకును కూడా ఎవరింటికి వెళ్ళకూడదు. ఎవరింటికి వెళ్ళిపోవాలి? ఎవరింటికి వెళ్ళినా వారు తడబడుతూ ఉంటారు, ఏదో ఫీల్ అవుతూ ఉంటారు, మనకు అనుకూలంగా ఉండరు, ఏదో అంటే అశ్రద్ధగా కనపడతారు. కానీ షూనేమీయురాలు అలాంటిది కాదు. నేను వాళ్ళ ఇంటికి నేను ఎలా వెళ్ళాలి? తరచుగా వెళ్ళిపోవాలి. ఆమె ఏమనుకోదు, నన్ను ఆహ్వానించే ఇల్లు ఆ ఇల్లు, నా పట్ల శ్రద్ధ కలిగిన ఇల్లు, ఎన్నిసార్లు వెళ్ళినా ఆ దైవ సంబంధమైన వాటికి స్థానం ఇచ్చే ఇల్లు. Praise Lord, hallelujah. ఎలా ఉందండి మన శ్రద్ధ? ఇంటికి వెళ్ళిపోవాలి అనే మనసు ఎవరికి వస్తుందండి? ఆ ఇంటికే వెళ్ళాలి ఎవరికి వస్తుంది? ఇక్కడున్న మన వాళ్ళ ఇళ్ళల్లో సేవకులకి అలాంటి స్థానం ఉందా? వీళ్ళిల్లు మన ఇల్లే అనే అంత ఫీలింగ్ మనం కల్పిస్తున్నామా?
ఏం లేనట్టు చెప్పండి. ఒక చోట అంటాడు అపోస్తుడైన పౌలు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. అంటే ఆ దేవుడు ఆయన్ని బలపరుస్తున్న కొలది ఆయన అన్నీ చేస్తూ ఉన్నాడు. ఈరోజు నిన్ను దేవుడు బలపరుస్తుంటే నువ్వు దేవుని కొరకు అన్నీ చేయగలుగుతావు. ఇంకొక చోట అంటాడు, క్రీస్తు ప్రేమ మమ్మల్ని ఏం చేస్తుందంటే బలవంతము చేస్తుంది. ఈ రోజున క్రీస్తు ప్రేమను నువ్వు గ్రహించగలిగితే నిన్ను కూడా ఆ క్రీస్తు ప్రేమ ఏం చేస్తూ ఉంటుంది? బలవంతము చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున క్రీస్తు ప్రేమను నువ్వు ఎలా గుర్తిస్తున్నావు? క్రీస్తు ప్రేమ ద్వారా బలవంత పెట్టబడుతున్నావా లేదా? ఒకసారి ఆలోచించాలని ప్రభు పేరట మనం క్లుప్తంగా మరి స్త్రీ గురించి మనం చూసుకుని చూద్దాం. చూడండి, ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చి చూపోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుడు అని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభం ఉంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయుచు చేయవచ్చునని చెప్పాను. ఆ తర్వాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గేహజీని పిలిచి, ఈ షూనేమీరాల్ని పిలువుమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు ఇతడు అతడు నీవు ఇంత శ్రద్ధాభక్తులు నా యందు కనపరిచితివి, నేను నీకేమి చేయవలనని అనగా రాజు రాజుతోనైన్ను సైన్యాధిపతితోనైన్ను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గెహజీకి ఆజ్ఞ ఇయ్యగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకు ఆమె, నేను నా స్వజనుల్లో కాపురమున్నానెను. ఎలీషా ఆమె నేనేమి చేయగోర్చున్నదని కోరుచున్నదని అడుగగా గెహజీ ఆమెకి కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. Praise the lord, హల్లెలూయా. చూడండి, భర్తని ఏం చేస్తుందండి, దేవుని ఆత్మ సంబంధమైన పనుల విషయంలో ఆమె ప్రోత్సహిస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది. మనము అననీయ సప్పీరాల గురించి తెలుసు కదా. అననీయ కూడా దేవుని కొరకు ఇవ్వడంలో ముందుకొచ్చాడు. భార్యకి తెలిసే అతడు ఏం చేశాడంటే కొంత ఇంట్లో పెట్టేసుకుని కొంత తీసుకొచ్చి డంబంగా ఇదిగో మేము అమ్మింది ఇచ్చేస్తున్నాం అన్నట్లుగా తెలియపరిచాడు. అంటే అననీయ సప్పీర సప్పీర ఒకవేళ అననీయాని ఇంత ఎందుకు ఇచ్చేస్తావు, మన ఆస్తి అంతా దేవుని కొరకు ఇచ్చేయడం అవసరమా అని అనుండవచ్చు కదా, అనుండవచ్చు. అక్కడ రాయబడింది భార్యకు ఎరుకనే, అంటే తెలిసే ఇచ్చాడు అనే మాట ఎందుకు రాయించాడు? నాకు తెలిసి ఆ సప్పీరా ఆటంకపరిచి ఉండొచ్చు, ఇచ్చే విషయంలో కొంత ఆటంకపరిచి ఉండొచ్చు. అంటే మరి దేవుని ఆత్మ సంబంధమైన విషయాలకి ప్రోత్సహించలేదు ఆమె. కానీ ఈమె ఏం చేస్తుంది చెప్పండి? షూనేమీయురాలు భర్తతో చెప్తుంది, అయ్యా నేను ఒక్కదాన్నే శ్రద్ధ తీసుకోవడం కాదు, నువ్వు కూడా శ్రద్ధ తీసుకోవాలి సేవకుని పట్ల. మన ఇద్దరం కలిసి ఏం చేయాలి? శ్రద్ధ కలిగి సేవకుని చూసుకోవాలి, అతని అవసరతల్ని మనము తీర్చాలి, దేవుని పరిచర్యలో పాలు భాగస్థులంగా మనము ఉండాలి. Praise lord, hallelujah. కాబట్టి బల్ల పీట ఒక గది కూడా కట్టించిందంటండి, గది కూడా కట్టించిందంట. నిస్వార్థంగా ఆలోచన చేస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి? నిస్వార్థంగా ఆలోచన చేస్తుంది. ఆయన పిలిచాడంట, గుమ్మం దగ్గరే నిలబడి ఉందంట. మీరు చదువుకోండి, ఆల్రెడీ చదివాం మనం. ఎక్కడ? ద్వారమందు నిలిచి ఉంది. అంటే సేవకుడు కదా, నేనే పోషిస్తున్నాను కదా సేవకుడిని, వచ్చినప్పుడల్లా మా ఇంట్లోనే కదా తినేది, నేనే కదా గది కట్టించాను, నా గది కదా, నా బల్ల కదా, నా పీట కదా, అన్నీ నాయే కదా అనుకుందా? మనం వెళ్తే మనమైతే కొన్నిసార్లు దర్జాగా కూర్చుంటాం, వెళ్ళిపోయి దర్జాగా కూర్చుంటాం. కానీ అస్సలు ఆమె ఎంత తగ్గింపుతో ఉందో, ఎన్ని చేసినా నేను నిష్ప్రయోజకురాల్ని, నిష్ అంటే నేనేం చేయలేదు అన్నట్టుగానే ఉంది. బా, ఎంత తగ్గింపు కనబడుతుందండి. కాబట్టి నిజంగా షూనేమీయురాలను చూసి మనం నేర్చుకోవాలి. శ్రద్ధాభక్తులు కనపరిచింది. ఆమె ఏదో ఆలోచన చేసి ఏదో ఆశించి కూడా ఏమాత్రం సేవకునికి చేయలే, ఏదో ఆశించి చేయలే. అమ్మ నీకేం కావాలంటే నా స్వజనుల్లోనే ఉన్నాను, నాకేం తక్కువ లేదు, నాకేం కొదువా లేదు, నేను అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి అన్నట్టుగా ఆమె చెప్తుంది. కానీ ఎవరు చెప్పారంటే ఆ రిక్వెస్ట్? పనివాడు చెప్పాడు. ఏమని చెప్పాడు? కుమారుడు లేడు, భర్త ఎలాంటి వాడు? ముసలివాడు అని చెప్పాడు. ఆమె ఏమైనా చెప్పిందా? ఆమెకి ఏమైనా కావాలా? కావాల్సి ఉండొచ్చు, కానీ అది ఆశించి మాత్రం ఆమె సేవకుని పట్ల శ్రద్ధాభక్తులు కనపరచలేదు. కానీ దేవుడు అద్భుతంగా ఆమె శ్రద్ధను బట్టి, ఆమె ఆసక్తిని బట్టి దేవుడు సేవకుని ద్వారా ముసలివాడైనట్టు తన భర్తని మరి అలాంటి ముసలివాడు ఉన్నప్పటికీ కూడా దేవుడు అద్భుతంగా అతన్ని ఆమెకేమి ఇచ్చాడు? కుమారుణ్ణి అనుగ్రహించాడు. Praise lord, hallelujah. కాబట్టి ఈ రోజున మరి నీవు నేను ఎలాంటి శ్రద్ధ కలిగి ఉన్నాం? మన శ్రద్ధ ఏంటి? వేటి విష విషయంలో శ్రద్ధ? దేవుని విషయాల్లో ఎలాంటి శ్రద్ధను కనపరుస్తున్నాం? ఎలాంటి ఆసక్తి ఉంది? ఎలాంటి మనసు ఉంది? ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా శ్రద్ధాభక్తులు కనపరిచిన షూనేమీయురాలు ఇంట్లో ఉన్న లోటు తీర్చబడింది, అద్భుతం జరిగింది, ఆమె ఆశీర్వదించబడింది. ఒకసారి కుమారుడు చనిపోతాడు. చనిపోయిన కుమారుణ్ణి మరలా పొందుకుంది. సమస్య తీరిపోయింది, ఆమె పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. దేని ద్వారా అంటే ఆమె కలిగి ఉన్న శ్రద్ధను బట్టి. ఆమె కుటుంబం దీవించబడిన కుటుంబంగా, ఒక వర్ధిల్లిన కుటుంబంగా ఎందుకు ఉంది అని అంటే ముఖ్యంగా దేవుని పట్ల శ్రద్ధ కలిగిన స్త్రీగా, దేవుని సేవకుని పట్ల లేక దేవుని విషయాల పట్ల శ్రద్ధ కలిగిన స్త్రీగా ఉంది. కాబట్టి మనం మొట్టమొదటిగా చూసుకున్నాం దేని.